ఎక్కిరించేవురా, యాడ ఉన్నదని ఎక్కిరించేవురా. నిజం యాడ ఉంటే, నిజం యాడ ఉంటే కమ్యూనిజం. యాడ ఉన్నదని ఎక్కిరించేవురా, నిజం యాడ ఉంటే కమ్యూనిజం ఆడ ఉందిరా, ఉంటదిరా, ఉంటదిరా కమ్యూనిజం.
కమ్యూనిజం ఆడ ఉందిరా, ఉంటుందిరా, ఉంటుందిరా. నిజం యాడ ఉంటే ఆడ అది ఉంటుందిరా, ఆడాది ఉంటుందిరా. కమ్యూనిజం అజేయం. నిజం యాడ ఉంటే కమ్యూనిజం ఆడ ఉందిరా. నిజం యాడ ఉంటే కమ్యూనిజం ఆడ, నిజం యాడ ఉంటే కమ్యూనిజం ఆడ ఉందిరా.
త్యాగాల పయనించే, త్యాగాల పయనించే పడవ కమ్యూనిజం, భోగాల నిరసించే విలువ కమ్యూనిజం, ప్రకృతిని శోధించే, ప్రకృతిని శోధించే చొరవ కమ్యూనిజం,
ప్రకృతిని శోధించే చొరవ కమ్యూనిజం,
ప్రకృతిని శోధించే చొరవ,
ప్రకృతిని శోధించే చొరవ కమ్యూనిజం.
ప్రాణాల కెరువని, ప్రాణాల కెరువని తెగువ కమ్యూనిజం ఉంటుందిరా,
ఉంటుందిరా, కమ్యూనిజం ఉంటుందిరా. నిజం యాడ ఉంటే కమ్యూనిజం ఆడ ఉందిరా. నిజం యాడ ఉంటే కమ్యూనిజం ఆడ ఉందిరా.
పనిని పూజించే నోము కమ్యూనిజం, పనిని పూజించేటి నోము కమ్యూనిజం, పాలకులను ఎదిరించే సాము కమ్యూనిజం, అంటరాని జనులకు ఆయుధం కమ్యూనిజం,
అంటరాని జనులకు ఆయుధం కమ్యూనిజం.
భేదమెంచని బుద్ధుని, భేదమెంచని బుద్ధుని వాదమే కమ్యూనిజం.
కమ్యూనిజం ఉంటుందిరా. నిజం యాడ ఉంటే కమ్యూనిజం ఆడ ఉందిరా. నిజం యాడ ఉంటే కమ్యూనిజం ఆడ ఉందిరా.
సిరులను సృష్టించవారి, సిరులను సృష్టించవారి వరము కమ్యూనిజం, పరులను హింసించనట్టి గుణము కమ్యూనిజం, జ్ఞానమే ధనముగా నమ్మే కమ్యూనిజం, జ్ఞానమే ధనముగా నమ్మే కమ్యూనిజం, సత్యముకై సాయుధల కాదు, సత్యముకై గతి తర్కం నమ్మే కమ్యూనిజం.
ఉంటుంది కమ్యూనిజం ఉంటుందిరా, నిజం యాడ ఉంటే కమ్యూనిజం ఆడ ఉందిరా, నిజం యాడ ఉంటే కమ్యూనిజం ఆడ ఉందిరా.
కరకు కత్తులకెదురు నడిసే కమ్యూనిజం,
కరకత్తులకెదురు నిలిసే కమ్యూనిజం,
కాలనాల చుక్కానై కదిలే కమ్యూనిజం,
కదిలే కమ్యూనిజం,
శరలను భరించి Mexico Zapatista, Kurdish workers, Philippine sailing boat, Dimitrov soup, Ho Chi Minh soup, Vietnam గెలుపు. ఇప్పుడు లాటిన్ అమెరికన్ కంట్రీలో పెరిగి మొన్న వామపక్షంతో గెలిచిన మహోన్నత వారసత్వం స్టాలిన్, విజయన్, మాణిక్ సర్కార్ ఇక్కడ వస్తే వాళ్ళు రాకపోవచ్చు ఆ పార్టీ. మా కూనంనేని సాంబశివరావు కూడా ఎందుకంటే ఇన్ని పరాజయ తర్వాత మనం ఈ
నిలిసే కమ్యూనిజం,
చుక్కానై కదిలే కమ్యూనిజం,
చుక్కానై కదిలే కమ్యూనిజం,
శరలను భరించి గెలిసే కమ్యూనిజం,
శరలను భరించి గెలిసే కమ్యూనిజం,
చరిత చెక్కిలి పైన మెరిసే కమ్యూనిజం.
ఉంటుంది కమ్యూనిజం ఉంటుందిరా, నిజం యాడ ఉంటే కమ్యూనిజం ఆడ ఉందిరా, నిజం యాడ ఉంటే కమ్యూనిజం ఆడ ఉందిరా.
చెట్టు సల్లని నీడ, చెట్టు సల్లని నీడ కమ్యూనిజమురా, కొండగట్టు మేఘపు వాన కమ్యూనిజమురా, తను కాలి వెలుగునిచ్చే పొద్దు కమ్యూనిజం, గాయపడి చిగురించే నేల కమ్యూనిజం. ఏ పాదము తాకిన శిల ఆ పాదం బుద్ధుని పాదము, అసలు సామ్యవాదులకే అతడు మూలకర్తరా,
అసలు సామ్యవాదులకే అసలు మూలకర్తరా.
ఏ పాదము తాకి శిల జ్ఞానకళ నేర్చుకుందో ఏమో అతనుంపిన జ్ఞానచేల పారుతుంది జీవనదిగా. శరతుగాడు హో నది, పసునూరు హో నది, మహానది గద్దరన్న, మహానది గద్దరన్న, మన బుద్ధుని రూపమే,
మహానది గద్దరన్న మన బుద్ధుని రూపమే.
మహానది గద్దరన్న మన బుద్ధుడి రూపమే.
కదిలి నేలకే తెంచిన, కదిలి నేలకే తెంచిన కరుణగల్ల రూపము ఎవరు? కదిలి నేలకే తెంచిన కరుణగల్ల రూపము ఎవరు? కరుణ బుద్ధుడు కూడా కదలను. కదిలి నేలకే తెంచిన కరుణగల్ల రూపము, ఏలికలను ఎదిరించిన తొలి విప్లవ కంఠము.
అరే ఏలికను ఎదిరించిన తొలి విప్లవ కంఠము.
మనిషిలోని మలినాలను, మనిషిలోని మలినాలను నిలువరించ సుగనము అతడు సుందరయ్య త్యాగము. మాయవాద ఎండమావు, మాయ యాద ఎండమా.